ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవితు ఇలలో నీ కోసమే సాక్షాత్తమై. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవితు ఇలలో నీ కోసమే సాక్షాత్తమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల తోటలో, కన్నీటి బాటలో, కలవరాల తోటలో, కన్నీటి బాటించిన దివ్యక్షేత్రమా, స్తోత్ర గీతమా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
సర్వసత్యమే నా మార్గమై, సంఘక్షేమమే నా ప్రాణమై. సర్వసత్యమే నా మార్గమై, సంఘక్షేమమే నా ప్రాణమై. లోకమహిమ చూడక, నీ జాడలు వీడక, లోకమహిమ చూడక, నీ జాడలు వీడక, నీతోనే నిలవాలి నిత్య సీయోనులో. నీ దర్శనం నా ఆశ్రయం, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షాత్తమై. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షాత్తమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
కనుగొనాలని క్షణం పాటు ప్రార్థన చేసుకుందాం. పవిత్రాత్మ దేవుడు మనందరిపైకి దిగి రావాలని, మనందరినీ అభిషేక మందిరాన్ని తన సాన్నిధ్యముతో నింపాలని మనందరం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
ఆత్మశక్తిచే పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడే రచయింపచేశారు. ఆ వాక్యాన్ని గ్రహించాలన్నా, ఆ వాక్యాన్ని బోధించాలన్నా అదే ఆత్మశక్తి మనపై ఉండాలి. దేవుడు నడిపించాలని, ప్రతి మాటను ఆ ఆత్మ ప్రేరణ చేత ఉచ్చరించాలని, అదేవిధంగా మీ అందరి చెవులనే కాకుండా హృదయాన్ని కూడా తెరిచి ఆ వంపెను. దీనిని చదివి యేసు గ్రంథమును మూసి పరిచారకునికి ఇచ్చి కూర్చుండెను. ఆదిలో వాక్కు ఉండెను. ఆ బెత్లెహేములో పుట్టినటువంటి యేసు ప్రభు నజరేతులో ముప్పై సంవత్సరాలు పెరేట యొర్దాను నదిలో బాప్తిస్మ యోహాను దగ్గర నుంచి జ్ఞానస్నానము పొంది ఆత్మచేత అభిషేకింపబడి.
ఏర్పాటు చేసినటువంటి కర్నూలు పాల్గొనడం కూడా చాలా సంతోషకరం. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మొన్న మొన్ననే.
దయచేసి బయట ఉన్న పాస్టర్స్ రండి. మరి ప్రాంతాల నుంచి వస్తున్నాము, ఆదోని నుండి స్టార్ట్ చేస్తున్నాం. మరి ఆదోని నుండి మన మధ్యకు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆదోని నుండి వచ్చిన మా ప్రియుడు రెండు వేల ఒకటో సంవత్సరం జూలై ఒకటో తేదీ మిలీనియం బాప్టిస్ట్ చర్చి ఉద్యోగ నగర్లో ఏర్పాటు చేయబడి ఉన్నది. ఇరవై నాలుగు సంవత్సరములు మేము పూర్తి చేసుకున్నాము. ఇరవై ఐదవ ఏట ప్రవేశించి ఉన్నాం. ఈ దినము మరి ఆర్షిప్ ఆర్సిఎం బిషప్ తండ్రి గారు the most right reverend doctor Johannes Gorantla O C D గారు మా మిలీనియం బాప్టిస్ట్ సంఘమునకు విచ్చేసి రజతోత్సవ ఉత్సవములను వారు ప్రార్థనాపూర్వకంగా ప్రారంభము చేశారు. అద్భుతమైన దైవ సందేశాన్ని వారు మాకు అందించారు. ఈ ఇరవై ఐదు సంవత్సరముల ఉత్సవం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని డినామినేషన్ల సంఘ కాపర్లను పిలిచి ఈ యొక్క సదస్సును మా మిలీనియం బాప్టిస్ట్ సంఘము ఏర్పాటు చేసి ఉన్నాం. అందుకుగాను దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ మరి వేదికపై ఉన్నటువంటి మరి రెండు జిల్లాల ఉమ్మడి జిల్లాల మన పాస్టర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజరర్లు, అదే రీతిగా సంఘముల నాయకులు అందరికీ కృతజ్ఞతలు మేము తెలియజేస్తూ మరి వందనములు సమర్పిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం అంతా కూడా అనగా వచ్చే సంవత్సరం జూన్ జూన్ ముప్పై వరకు ఈ కార్యక్రమాలు ప్రతి నెల మరి జరిగిస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాము. మీ ప్రార్థనా సహకారాన్ని కోరుతూ ఉన్నాం. Thank you one and all.